భావి భారతానికి నేటి విద్యార్థులే వెన్నెముక అని నల్గొండ నగరపాలక సంస్థ మేయర్ బుర్రి చైతన్య శ్రీనివాసరెడ్డి తెలిపారు. విద్యార్థులు క్రమశిక్షణతో చదువుకొని మంచి భవిష్యత్తు ఏర్పరచుకోవాలని ఆమె సూచించారు. నల్గొండ పట్టణంలోని నలభై ఏడవ డివిజన్లో గల వేదాంత్ హై స్కూల్ మొదటి వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నల్గొండ నగరపాలక సంస్థ mayor Burri Chaitanya Srinivasa Reddy, Mahatma Gandhi university vice chancellor Altaf Hussain, Nalgonda D S P Sivaram Reddy, స్థానిక కార్పొరేటర్లు అబ్బగోని కవిత రమేష్ గౌడ్, కేసాని వేణుగోపాల్ రెడ్డి, నల్గొండ ఎంఈఓ అరుంధతి ముఖ్య అతిథులుగా విచ్చేసి జ్యోతి ప్రజ్వలన చేసి వార్షికోత్సవ వేడుకలను ప్రారంభించారు. ఈ సందర్భంగా Mahatma Gandhi university vice chancellor Altaf Hussain, Nalgonda నగర మేయర్ బుర్రి చైతన్య శ్రీనివాసరెడ్డి, నల్గొండ డీఎస్పీ శివరాం రెడ్డిలు మాట్లాడుతూ భావి భారతానికి నేటి విద్యార్థులే వెన్నుముక అన్నారు. ఫ్యూచర్ జనరేషన్ విద్యార్థులు క్రమశిక్షణతో పాటు విద్యా, క్రీడా రంగాల్లో రాణించి మంచి భవిష్యత్తు ఏర్పరచుకోవాలని సూచించారు. హార్డ్ వర్క్, డెడికేషన్ ఉన్నప్పుడే ఉన్నత శిఖరాలకు ఎదుగుతామని తెలిపారు. రాబోయే రోజులలో వేదాంత్ స్కూల్ మరింత అభివృద్ధి చెందాలని కోరుకున్నారు. అనంతరం విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు పలువురిని విశేషంగా ఆకట్టుకున్నాయి. అనంతరం సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు వివిధ అంశాలలో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో స్కూల్ మేనేజ్మెంట్ శంకర్ గౌడ్, ఆదిత్య, శోభన్ కుమార్, శ్యామ్ ప్రసాద్, విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Good evening to all of you. A wonderful evening, Mister Aditya. We know each other from two thousand sixteen during my tenure as the third Vice Chancellor of Mahatma Gandhi University, as the management of a degree college, degree and P G college in those days. And today, the other day, he came to invite me as the guest to this function. So, by looking at my memories with good memories with Aditya, I immediately accepted his invitation and I am very happy to be part of you this evening. I feel it as a great privilege and an opportunity to sit with all the esteemed visionaries on the dais and off the dais, and especially I am very happy to be associated with all the kids of the school this evening. This evening, this moment takes me to the days when I was a school student. Our teachers were very committed, committed not only in their duties but also in the development of the personality, personality of the student, their communication skills, teaching values, human values, social values. Because of all that, mainly because of all that, today I am standing here as a chief guest. I wish the teachers of this school Not only this school, all the schools under the sky are the main pillars of shaping the life of a student, especially in the formative period. The students of this Vedant school, exactly they are the situation where the age of the students is formative. Formative includes the discipline, training the culture of the society, culture required for the life, especially the hard work that, that is needed, practicing, training the students to do a good hard work.
వేదాంత్ హై స్కూల్ మొదటి వార్షికోత్సవం యానివర్సరీ స్కూల్ డే సందర్భంగా ఏదైతే వేదాంత్ స్కూల్ ఒక మంచి వేదాంత్ అనే పేరుతోటి స్కూల్ మంచి స్థాపించిన ఈ డైరెక్టర్, ఎందుకంటే ఈ స్కూల్ స్టార్టింగ్ ఓపెనింగ్ రోజు నన్ను ఇచ్చారో అప్పుడు నేను మున్సిపల్ చైర్మన్, ఇది స్కూల్ వార్షిక మేయర్ గారు ఇక్కడికి రావడం జరిగింది. ఎంతో మందికి విద్యాదానం చేసిన శంకర్ గౌడ్ సార్, ఎందుకంటే గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్లో అప్పుడు సీట్లు సరిపోకపోతే వారు ఒక మంచి సేవాభావంతో రాఘవేంద్ర ఇన్స్టిట్యూషన్ స్థాపించి చేపించి ఎంతోమంది విద్యార్థులకు, పేద విద్యార్థులు అక్కడ చదువుకున్నారు, ఎక్కడెక్కడో ప్రదేశంలో సె- సెటిల్ అయ్యారు. ఇక్కడ చదువుతున్న వేదాంత్ మంచి కాన్సెప్ట్తో పెట్టిన ఈ స్కూల్ మరింత ముందుకు పోవాలని, కమ్యూనికేషన్ స్కూల్ ఏదైతే మీ కమ్యూనికేషన్ స్కిల్స్ లేకనే చాలామంది మన నల్గొండ రూరల్ ఈ అర్బన్ నుంచి మనం పైకి పోలేకపోతున్నాం. ఎందుకంటే మన మన నల్గొండ వాళ్ళు చాలా మార్క్స్ వస్తాయి, అన్ని ఏది చూసినా ర్యాంకులలో నల్గొండ అని ఉంటుంది. కానీ మనం we are fail communication skills. ఎందుకంటే ఒక ఇంటర్వ్యూ అటెండ్ అయినా కమ్యూనికేషన్ స్కిల్స్ నేర్పియాలి. మీరు వేదాంత్ అనే పేరుతోటి ఎన్నైతే వేదాలు నాలుగు వేదాలు ఆ వేదాల టైప్లో మీ నలుగురు డైరెక్టర్లు మీరు అందరూ స్కూల్ నడిపి మరింత ముందు తీసుకోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు చెప్తాను.
A very good evening entire Vedant High School family. అంటే మీరంతా ఫ్యామిలీనే కదా వేదాంత్కి, ఓకే, అందుకని అలా సంబోధించడం జరిగింది. ముఖ్యంగా మీరంతా ఎదురు చూస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వీళ్ళకు my heart felt congratulation చెప్తున్నానండి. దేనికి అంటే a successful one year completion కదా. ఎంతో కొంచెం స్టార్టింగ్లో కొన్ని ఇబ్బందులు ఎదురయ్యాయి వాళ్ళకు, కానీ ఒక సక్సెస్ఫుల్ వన్ ఇయర్ని కంప్లీట్ చేసుకొని ఒక ఇంత గ్రాండ్గా యాన్యువల్ డే చేసుకుంటున్నందుకు వీరికి మరొకసారి కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను ఎంటైర్ టీమ్కి. ఇక్కడ వీళ్ళ మోటో చూస్తే values, vision and victory. First of all values అనగానే నాకు చాలా బాగా అనిపించింది సార్. ఎందుకు అనిపించింది అంటే నవ్వడేస్ అసలు లేనివి అవే. వాల్యూస్ అనేవి కంపల్సరీ ఉండాలి, ప్రతి ఒక్కరూ కలిగి ఉండాలి. అంతేకాకుండా ఈ ఫ్యూచర్ జనరేషన్, ఫ్యూచర్ జనరేషన్ అంటే ఇప్పుడు మన ముందు చిన్న చిన్న అడుగులతో చిన్న చిన్న పర్ఫార్మెన్స్ ఇచ్చిన చిన్నారులందరూ ఫ్యూచర్ జనరేషను, వారికి మనం నేర్పాల్సిన అవసరం, బాధ్యత ఎంతో ఉందని తెలియజెప్తూ వారి యొక్క లోగోలో ఫస్ట్ వాల్యూ అని పెట్టుకున్నారు సార్. అది నాకు చాలా బాగా నచ్చింది. వాల్యూస్ అని పెట్టుకున్నారు. అది మనం పిల్లలకు నవడేస్ ఖచ్చితంగా అవసరము. అవి నేర్పుతున్నందుకు మరొకసారి ఎంటైర్ టీమ్కి ధన్యవాదాలు.
రాఘవేంద్ర ఎడ్యుకేషనల్ సొసైటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయబడినటువంటి వేదాంత్ స్కూల్ యాన్యువల్ డే సందర్భంగా పోలీస్ శాఖ తరఫున నమస్సుమాంజలి. యాన్యువల్ డే అనేది ప్రతి సంవత్సరము విద్యార్థులకు ఒక పండుగ లాంటిది. పేరెంట్స్ కూడా అందులో పార్టిసిపేట్ చేస్తారు. ఈ సందర్భంగా నేను అందరికీ అప్పీల్ చేసేది ఏంటంటే, విద్యార్థులు ఏదైతే ఉందో తల్లిదండ్రులు మరి అదేవిధంగా పేరెంట్స్ చెప్పిన మాటలను విని మంచి మార్గంలో నడవాలని కోరుకుంటున్నా. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అని ఎందుకనంటే ఫస్ట్ తల్లి, తర్వాత తండ్రి, తర్వాత గురువు. వీళ్ళు ముగ్గురు కూడా మన యొక్క బాగో బాగోగులను కోరుకుంటారు. మిగతా ఫ్రెండ్స్ కానీ సందర్భాన్ని బట్టి మారొచ్చు, కానీ వీళ్ళు ముగ్గురు తమ పిల్లలు ఉన్నత స్థానానికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటారు. కాబట్టి వాళ్ళు చెప్పే మంచి మాటలను మనస్ఫూర్తిగా మీరు ఆచరణలో పెట్టి భవిష్యత్తులో భావి భారత నిర్మాణానికి మీరే వెన్నెముక. కాబట్టి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా వాళ్ళ మాటలను తూచా తప్పకుండా వారి పా ఏవైతే మీకు విద్యను బోధించారో వాటిని ఖచ్చితంగా నేర్చుకొని మంచి భవిష్యత్తుకు నిర్మాణానికి పాటుపడాలని కోరుకుంటున్నా. మేము కూడా ఈరోజు సరే నేను ఎస్ఐ నుంచి డిఎస్పీ దాకా ఇక్కడ వచ్చానంటే దానికి కారణం తల్లిదండ్రులు చదివించడము, అదేవిధంగా గురువులు వారు చెప్పినటువంటి పాఠాలను చదువుకొని ఒక స్థానానికి రావడం జరిగింది. మీరు కూడా ఖచ్చితంగా ఒక గోల్ని ఏర్పాటు చేసుకోవాలి. ఆ గోల్ ఏర్పాటు చేసుకొని దాన్ని సాధించడానికి అహర్నిశలు పట్టుదల, కృషి, మీరు దాన్ని ఏమంటారు ప్రణాళికాబద్ధంగా చదువుకుంటే ఖచ్చితంగా మీరు రాణిస్తారు. మన గోల్ ఎట్లుండాలంటే ఒక హై లెవెల్ ఉండాలి. ఐఏఎస్, ఐపీఎస్, సివిల్ సర్వెంట్ అని అవుతా, సివిల్ సర్వీసెస్ కొడతా అనే ఆలోచన ఉండాలి.
వాస్తవంగా నేను పంతొమ్మిది వందల ఎనభై రెండులో నల్లగొండకు రావటం జరిగింది. నల్లగొండకు వచ్చినప్పుడు రామగిరి, తర్వాత పాత బస్తీ ఇంతవరకే ఉండేది. ఇప్పుడు విస్తరించి పురపాలక సంఘం నుంచి కార్పొరేషన్ వరకు పెరిగేటందుకు ఇక్కడ అనేక రకాల అవకాశాలు కల్పించినటువంటి మన ప్రజాప్రతినిధులకు తప్పనిసరిగా ధన్యవాదాలు తెలియజేయాల్సిందే.